హాయ్ అండి, ఈ చిన్నపిల్లలు కుట్టుకాడలండి. 1 గ్రాము నుంచి మొదలు గ్రామున్నర, గ్రాము 200 ఉంటాయండి. దాంట్లో డిఫరెంట్ మోడల్స్ అండి ఇవి కుట్టుకాడలు. ఇవి కుట్టుకాడలండి గ్రాము నుంచి గ్రాము 200. అలాగే ఇవి డిప్పలతోనండి 2 గ్రాములు. ఇవి మనం చూసినట్లయితే 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల మధ్య పిల్లలకి 2 గ్రాముల్లో డిప్పలతో వస్తాయండి. 2.5 2 గ్రాముల మధ్య చక్కగా దిద్దు వచ్చి కింద బుట్ట వచ్చింది చూడండి. ఈ డిఫరెంట్ టైపు బుట్ట అండి ఇది. ఇవి బుట్టలండి. ఇవి కూడా మనకి దిద్దు వచ్చి కింద ఒక బుట్ట టైపు వస్తే దిద్దులతో వస్తాయండి. ఇవి దిద్దు బుట్ట కలిపి 2 గ్రాములు. ఇవి వెనకాల డిప్ప ఉంటుందండి. వీటికి డిప్పులతో మనకి రెడీ అవుతాయి. 2-2.5 గ్రాముల్లో మనకి రెడీ అవుతాయి. ఇవి 2 గ్రాములండి. గట్టి బుట్ట అండి, కింద చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియోలో ఏమైనా మోడల్స్ నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, మేము మరలా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా కింద 3 జాలర్లు వచ్చి పైన దిద్దు వచ్చి స్టోన్ వచ్చిందండి డిప్పల్లో. 2.5 గ్రాములు, 2 గ్రాములు మనకి. అయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవి కూడా 2 గ్రాములేనండి. ఈ మోడల్స్ వచ్చి గ్రామున్నర నుంచి ఉంటాయండి. ఇవి కూడా వెనకాల దిద్దు వస్తుందండి. ఇది వెనకాల బుట్ట డిప్ప వచ్చి మనకి రెడీ అవుతుంది. చిన్న మొవ్వ ఒకటి వస్తుందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇవి జాలరీలు. జాలరీలో మనకి డిఫరెంట్, మనకి పైన దిద్దు మోడల్ మారుతుంది కానీ కింద మాత్రం జాలరీ ఒకటి రీతికి వస్తుంది. ఇవి 3 గ్రాముల నుంచి 4 గ్రాముల మధ్యలో మనకి రెడీగా ఉన్నాయండి. 3 గ్రాముల నుంచి 4 గ్రాముల మధ్యలో రెడీగా ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళు కానీ లేదా మధ్య వయస్కులు కానీ వాడుకోవడానికి పెట్టుకోవడానికి నీట్గా 2 గ్రాముల నుండి మొదలుకొని 2.5-3 గ్రాముల మధ్యలో క్యాస్టింగ్ టైపు దిద్దులండి. ఇవి దిద్దులు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దిద్దులండి. స్టోన్ వర్క్తో ఉంటాయి ఇవి. క్యాస్టింగ్ మోడల్ అండి. 2 గ్రాముల నుంచి మనకి స్టార్టింగ్ ఉంటుందండి. 2.5 గ్రాములు మధ్య ఇవి రెడీగా ఉన్నాయి మన దగ్గర. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డైలీ మన ఛానల్లో రేట్ అనేది అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. రాజమండ్రి, విజయవాడ డేటు, వెండి రేట్లు, మరి 24 క్యారెట్ల రేట్లు కూడా మనం అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని మోడల్స్ మనం ఈ యొక్క ఛానల్లో అప్డేట్ చేస్తామండి ఎప్పటికప్పుడు. అందుకొరకు మీరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కని షేర్ చేయండి. చక్కగా దిద్దు ఆకు టైపు దిద్దు అండి ఇది, ఏదో డిఫరెంట్ టైప్ దిద్దు. తర్వాత దిద్దు జాలరీలో డిఫరెంట్ టైపు మనం చూడవచ్చు ఇక్కడ. ఇవి మనకి 3 గ్రాముల నుంచి స్టార్టింగ్ అండి. 3 గ్రాముల నుంచి 3.5 గ్రాముల మధ్యలో మనకి దిద్దు ప్లస్ కింద జాలరి, జాలరి కింద దిద్దు టైపు మొట్టలు, డిఫరెంట్ డిఫరెంట్ లేటెస్ట్ ఐటెం అండి ఇది, లేటెస్ట్ ఐటెం. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇవి 4 గ్రాములు. దీంట్లోనే మనకి 3 గ్రాములు కూడా మనకి జాలరీ వస్తుందండి. దిద్దు వచ్చి కింద జాలరీ వస్తుందండి, దిద్దు టైప్ మోడల్. ఇంకా ఇవి 2 గ్రాములండి, 2 గ్రామ్స్, 2 గ్రామ్స్. మా వీడియో చూస్తున్నందుకు ఇవి మీరు లేటెస్ట్ ఐటెం అండి ఇవి అన్నీ కూడా. ఇవి 3 నుంచి 3.5 గ్రాముల మధ్యలో మనకి రెడీ అవుతాయండి. 3 నుంచి 3 గ్రాముల మధ్యలో రెడీ అవుతాయి. లేటెస్ట్ మోడల్ అండి ఇవన్నీ కూడా. ఇవి కూడా జాలరీ పైన దిద్దు మనకి రౌండ్ షేప్ దాని చిక్కుడు వస్తుందండి, చిక్కుడు వస్తుంది. ఇవి కూడా గంట type. Thank you for watching.